హాయ్ అండి, welcome to Lakshmidevi kitchen. ఈరోజు నేను ఎండాకాలంలో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపెడతానండి. ఇది రాగి పిండితోటి జ్యూస్ అండి, చాలా బాగుంటుంది. ప్యాన్ పెట్టుకొని అందులో 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఆ నీళ్ళు వేడెక్కిన తర్వాత 3 చెంచాల రాగి పిండిని నీళ్ళలో కలుపుకొని ఉండలు లేకుండా అందులో పోసేసుకోండి. వాటర్లో పోసిన తర్వాత సిమ్లో పెట్టి రాగి పిండిని బాగా ఉడికించుకోవాలి. మనం పోసిన పిండి దగ్గరకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి దగ్గర ఉండి ఇట్లా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికివ్వండి. దాన్ని హైలో పెడితే మాడిపోద్ది. అది ఉడికేలోపు గిన్నె తీసుకొని 2 చెంచాల సబ్జా గింజలు వాటర్ పోసి పక్కకు పెట్టుకోండి, నానబెట్టుకోండి. ఇలా దగ్గరికి రావాలండి, ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉడికియండి. దాన్ని ఉడికించిన పిండిని మనం పక్కకు పెట్టుకొని కొద్దిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా మొత్తం చల్లారాలి. మిక్సీ జాలి తీసుకొని అందులో మనం ఉడకపెట్టిన రాగి పిండిని అందులో వేసుకోండి. మిక్సీ జాలిలో వేసుకోండి, మొత్తం దగ్గరకని మొత్తం వేసుకోండి. ఇలా ఉడకబెట్టింది వేసుకోవాలి. ఒక 4-5 పచ్చి కొబ్బరి ముక్కలు, బాదం పప్పు ఒక 4 గింజలు, కిస్మిస్ ఒక 5-6, దానికి ఒక చిన్న కప్పు అంతా బెల్లం, ఒక 4 క్యారెట్ ముక్కలు, కొద్దిగా వాటర్ వేసుకోండి. వేసుకొని అవి మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం నలిగేంత వరకు కొంచెం మెత్తగా ఏమైనా పలుకులు ఉంటే ఇలా వడగట్టుకోండి. వడగట్టుకొని చూడండి, ఆ మిగిలిన పిప్పిని పక్కకు పెట్టేయండి. పక్కకు పెట్టిన తర్వాత మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, అందులో ఒక 2 కానీ 3 చెంచాల సబ్జా గింజలు అందులో వేసి ఒకసారి కలుపుకోండి. ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా చాలా బాగుంటుందండి. ఎండాకాలం ఇలా చేసుకొని తాగండి, ఒంటికి చాలా సలవ చేస్తుంది, మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.